మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మూడు వేల సంవత్సరాల పైబడిన గొప్ప చరిత్ర గల ఆలయం మన గుంటూరులోనే ఉందని మీకు తెలుసా? త్రేతాయుగంలో రాముడు వెంట నడిచిన శ్రీ అగస్త్య మహాముని స్వయంగా ప్రతిష్ఠించారు ఈ ఆలయాన్ని. అది ఎక్కడా అనుకుంటున్నారా? మన పాత గుంటూరు గత్తపురిలోనే ఉందండి. శ్రీ గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ కార్తీక మాసంలో స్థల పురాణం గురించి అలానే ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం పదండి. ఆత్మని శుద్ధి చేసే ఆత్మ దీపాన్ని వెలిగించడమే ఈ కార్తీక దీపం యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ విషయాన్ని స్వయంగా కాశీఖండంలో శ్రీనాథుడే చాలా అద్భుతంగా చెప్పారు. మరి ఈ కార్తీక మాసంలో శ్రీ అగస్తేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ ఆలయం యొక్క చరిత్ర విశిష్ట గురించి తెలుసుకుందాం పదండి.
శ్రీ గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానం పాదగుంటూరమ్మ. నా పేరు సౌమ్య, ఇక్కడ ఈఓగా పనిచేస్తా ఉన్నాను. ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవస్థానంలో కార్తీక శోభ తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి కనపడతా ఉందండి. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి స్వామివారికి అభిషేకాలు, భక్తులకి ప్రత్యేక దర్శనం ద్వారా స్వామివారి దర్శనం ఏర్పాటు చేస్తా ఉన్నామండి. అలానే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకంగా వాటర్ ఫెసిలిటీస్ కానీ, శానిటేషన్ స్టాఫ్ తో కానీ, సెక్యూరిటీ స్టాఫ్ తో కానీ మేము ప్రత్యేకంగా ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఉన్నామండి. అలానే పార్కింగ్ ఫెసిలిటీస్ ఏ ఇబ్బంది లేకుండా భక్తులు ఏ ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఈ గుళ్ళో ఫేస్ చేయకుండా చూస్తా ఉన్నామండి. దీని గురించి వాలంటీర్ సపోర్ట్ కానీ, నూతనంగా ఫార్మ్ ఫామ్ అయిన ట్రస్ట్ బోర్డు వారి సహకారం కానీ ఎంతగానో ఉందండి. అలానే భక్తులకి మేము ఈ ప్రెస్ ద్వారా మేము ఒకటి తెలియజేస్తా ఉన్నాము, కాటన్ దుస్తులు మాత్రమే ధరించి రావాలి రావాలను. అలానే మేము ఎంత సహకరించినా వారు మాతో సహకరిస్తేనే ఈ కార్తీక పౌర్ణమి అంత బాగా జరుగుతా ఉందండి. కాబట్టి వాళ్ళు ప్రత్యేకంగా కేర్ తీసుకోండి దీపాలు పెట్టేటప్పుడు అని మేము తెలియజేస్తా ఉన్నామండి.
నా పేరు గాలి సతీష్ బాబు అండి. నేను ట్రస్ట్ బోర్డ్ చైర్మన్. ఈరోజు మేడం ఈఓ గారి సహకారంతో కలిసి ఈరోజు మా ట్రస్ట్ బోర్డు సహకారంతో కలిసి ఈరోజు ఘనంగా కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగినాయి.
ఇది శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవస్థానం. పద్నాలుగు వందల పాతి సంవత్సరాల క్రితం అగస్త్య మునిచే ప్రతిష్ఠించబడిన దేవస్థానం ఇది. నా పేరు సాధు రామకృష్ణ, ఈ గుడి వైస్ చైర్మన్ గా ఉన్నాను. ఈ దేవస్థాన ప్రాంగణంలో కార్తీక మాస సందర్భంగా నెల రోజులు పదకొండు వందల పదహారు రూపాయల టికెట్ పై ప్రతి ఒక్క భక్తుడికి కూడా గోత్రనామాలతో పూజ జరిపించి, అలాగే ఒక నెల తర్వాత దేవ స్వామివారి శేష వస్త్రము అలాగే పసుపు జాకెట్ ముఖ ప్రసాదము అందజేయబడుతుంది. ఈ ఈ మధ్య కాలంలో దే సత్యనారాయణ స్వామి వ్రతాలు, అలాగే అన్నాభిషేకము, బిల్వార్చన they EO గారు మరి పాలక మండలి సభ్యులు చైర్మన్ సతీష్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ప్రజలు భక్తులకి కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా, వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా వచ్చేదారి బయటికి వెళ్లే దారిగా పెట్టి చాలా జాగ్రత్తగా ఈవో మేడం గారు మెయింటైన్ చేస్తున్నారు.
కాబట్టి భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నడుస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ దేవస్థానానికి వచ్చి దేవ స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము. ఓం నమః శివాయ.
కృష్ణవేనండి. నేను ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తాను, ఇక్కడ సేవ చేస్తాము. మా అనుభవాలు అంటే చాలా జరిగినాయండి. స్వామివారు చాలా మహిమగల స్వామివారు. ఒక ఐదుగురు ఆరుగురు ఈవోల దగ్గర నుంచి మేము చేస్తున్నాము. గుడి చాలా ఫేమస్ అయిన గుడి, పురాతన శివాలయం ఇది. నమ్మిన వాళ్ళకి కొంగు బంగారం ఇది. మన నమ్మకం చాలా ఇది. చాలా మందికి ఆరోగ్యాలు బాగలేని వాళ్ళు కానీ ఎవరైనా సరే చాలా ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకున్నా, అభిషేకాలు చేయించుకున్నా, ఏ చేయించుకున్నా హెల్త్ పరంగా కానీ కొద్దిగా ఫ్యామిలీ పరంగా కానీ అంతా చాలా బాగుంటుంది. ఇక్కడ పురాతన శివాలయం కాబట్టి చాలా మంది వస్తా ఉంటారు, భక్తులు బాగా వస్తా ఉంటారు. చాలా ఫేమస్ అయిన టెంపుల్.
పేరు సుప్రసాద్ నాయుడు. నేను భక్తుడిని. ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ సేవ చేస్తున్నాను. నేను బాగా అభివృద్ధి, స్వామి మంచి ఇది ఉంది. ప్రతి చైర్మన్ వచ్చినా గుడి బాగా డెవలప్మెంట్ బాగా జరుగుతూ ఉంది. అదేవిధంగా మన మేడం గారి కూడా బాగా అభివృద్ధి మూడేళ్ళు నాలుగేళ్ళ నుంచి బాగా నెంబర్ వన్గా ఉంది. మేము స్వామివారికి బాగా సేవ చేసుకుంటున్నాం మా కుటుంబం మొత్తం. అది మేడం గారు, ఓకేనమ్మా.
చూశారు కదా ఈ ఆలయం యొక్క విశిష్టత. రేపు మరలా ఒక చరిత్ర కలిగిన ఆలయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.